హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు crispy గా tasty గా fish fry ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం టూ టేబుల్ స్పూన్స్, పసుపు ఒక టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక tablespoon, cornflour two tablespoons, నిమ్మకాయ ఒక half half lemon juice add చేసుకోవాలి. తర్వాత ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఎగ్ తీసుకొని ఎగ్ను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ ముక్కని తీసుకొని ఇందులో ఈ విధంగా డీప్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా పట్టించాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఫిష్ ముక్కల్ని చక్కగా యాడ్ చేసుకోవాలి. అందులో ఈ ఫోర్క్తో కొంచెం హోల్స్ లాగా ఈ విధంగా చేసుకుంటే మసాలా అంతా ఫిష్ ముక్కకి పడుతుందండి బాగా. చూడండి, ఈ విధంగా ఇప్పుడు ఆయిల్లో నెమ్మదిగా యాడ్ చేసుకోండి. చక్కగా చక్కగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు నెమ్మదిగా వేరే సైడ్ టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి రెండు వైపులా. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే లోపల కుక్ అవుతుంది. అంతేనండి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. అంతేనండి. చూడండి, చాలా crispy గా పైన లోపల సాఫ్ట్గా ఫ్రై అయిపోతుందండి. ఇలా చేస్తే చాలా tasty గా ఉంటుంది. ఇది సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పులోకైనా, ఒట్టిగా అయినా తింటారండి. చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.